బోధలు ఎలాగుండాలి? దేవుని బోధ ప్రభు చెప్తున్నాడు, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. వాక్యమును ప్రకటించాలి అన్ని సమయాల్లో, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశము చేయాలి, తర్వాత ఖండించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి. ఇవి కూడా చేయాలి. నేడు సంఘాల్లో ఇవి లేవు. అంటే కన్వీనియంట్ ప్రీచింగ్. బిలాము బోధ, నికోలైతుల బోధ ఏమిటంటే అక్కడ వాక్యాన్ని ప్రకటిస్తారు, బోధిస్తారు, దీర్ఘశాంతం కలిగి ఉంటారు, ఎంతో ప్రేమ. కానీ ఖండించరు, బుద్ధి చెప్పరు, గద్దించరు. అవి చేయనప్పుడు ఎలాగుంటుంది సంఘము? ప్రభు అంటున్నాడు, నేను ప్రేమించు నా పిల్లలను నేను గద్దిస్తాను, కాబట్టి మీరు స్వీకరించి ఆసక్తి కలిగి మారు మనసు పొందండి, నా ప్రేమలో మీరు ఉండండి. కాబట్టి ప్రభు మనకు గద్దింపును ఇవ్వాలి. ఆయన వాక్యము ద్వారా మనల్ని గద్దిస్తాడు, మనకు బుద్ధి చెప్తాడు, ఖండిస్తాడు. ఆ బోధలు మనం స్వీకరించాలండి. అవి కాకుండా మూడవ వచనంలో, ఎందుకనగా జనులు హితబోధను సహింపక. ఒకవేళ గద్దిస్తూ బుద్ధి చెప్తూ సరిదిద్దుతూ ఉంటే, గద్దిస్తూ ఉంటుంటే అప్పుడు సంఘంలో ఎవరన్నా వస్తారండి? రారు, ఇష్టపడరు. ఎందుకంటే కన్వీనియంట్గా ఉండరు. మీరు కూడా వెళ్ళిపోదాం అన్నట్టే ఉంటుంది మీకు కూడా. కానీ మీకు ప్రయోజనము, మీకు రక్షణ, మీకు స్వస్థత, దేవునికి ఇష్టలుగా జీవిస్తారు. మీ ఆత్మ, మీ యొక్క అంతరంగ పురుషుడు, your inner personality దేవునికి అనుకూలముగా ఉంటుంది. అప్పుడు కానీ పుణ్యము మోక్షం దొరకదండి. ఆ ట్రాన్స్ఫర్మేషన్ మన జీవితంలో దేవుడు సిద్ధపరిచాడు. ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్స్ కాదు, రిలీజియస్ ట్రాన్స్ఫర్మేషన్స్ కాదు, స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్స్ మన జీవితంలో దేవుడు సిద్ధపరిచాడు. రూపాంతరము చెందాలి, దినదినము మార్పు చెంది ఆయన స్వరూపంలోనికి, దేవ స్వభావంలోనికి మనం మార్చబడాలి. అది కావాలంటే మనకు దేవుడు బుద్ధి చెప్పాలి, మనల్ని గద్దించాలి, మనల్ని ఖండించాలి. ఆయన ఉపదేశము మనకు ఉండాలి. అప్పుడే మనము సరి చేయబడతాం. ఇది జనులు ఇష్టపడరు. కాబట్టి ఏం చేస్తారు? దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధలను తమ కొరకు పోగు చేసుకుంటారు. చూడండి, ఎవరైతే మరి హృదయంలో ఉన్న దురాశలను ప్రోత్సహించేవారుగా, మన కామన్ సెన్స్ని ఎంకరేజ్ చేసేవారుగా, ఈ లోకంలో మనకు బోధిస్తూ ఉంటారో వారంటే మనకి ఇష్టం ఉంటుంది. ఎందుకంటే it is natural, అది స్వభావంగా మనలో ఉన్నది. మనకు అది స్వభావ సిద్ధంగా ఉన్న ఇష్టం. మన శరీరమునకు అనుకూలముగా, మన నేత్రాలకు ఇంపుగా, మన జీవపు డంబానికి అనుకూలముగా ఉండే జీవితాన్ని మన హృదయం ఆశిస్తుంది, ఇష్టపడుతుంది. కానీ అది దేవునికి వ్యతిరేకం. దేవుని ప్రేమ నుండి దూరం అయిపోతాం, మోక్షము పుణ్యం మనకు దొరకదు. అందుకనే దేవుడు మనల్ని ప్రేమించి మనము ఆయనకి ఇష్టంగా మార్చబడ్డానికి మనల్ని గద్దిస్తాడు, ఖండిస్తాడు, బుద్ధి చెప్తాడు, ఆయన ఉపదేశం చేస్తాడు. అది మన కొరకే, మన క్షేమం కొరకే. మనం ఇష్టపడి దానిని అంగీకరించాలండి. దేవునిని మనం ప్రేమిస్తే మనము ఇష్టపడతాం. దేవునిని ప్రేమించకుండా ఈ లోకమును, మన జీవితమును మనం ప్రేమించుకుంటే మనం ఇష్టపడలేము దేవుని యొక్క వాక్యమును. దురద చెవులు గల వారై మనకు అనుకూలమైన బోధలను ఇష్టపడతాం, బోధకులను పోగు చేసుకుంటాం. ఆ స్థితి ఉంటే మనం నశించిపోతాం.